అబ్బబ్బబ్బ పిల్లలు, మీ అభిమానం చల్లగుండా ఏమున్నారా నా మీద మీ అభిమానం. నడ నడ గంతు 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 గంతుతూ నడరా, ఎటు ఎటు టింగ్ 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 టింగ్. మొత్తం అందరూ hey hi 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 hi. School సెలవులు ఇచ్చారంట్రా అయ్యా మీకు? రేపు నుంచి వెళ్తారా స్కూల్కి? రే గుండుగా నువ్వేంట్రా నాయనకి తిరుగుతున్నావు ఏంటి? నువ్వు సెల్ఫీయా? దిగి దిగి, మొహంలో మొహం పెట్టి చూస్తావంట్రా అయ్యా. ఫోటో కావాలి, ఫోటో దిగి. ఎక్కడ ఎట్టాలి ఇల్లు? ఇలా ఎట్టాలా? నాకు తెలియదురా బాబు. సరే సరే, దిగి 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 దిగి.
Few inches later.
Banganapalli జాంపండు పూత మీదుంది.
A few moments later.
రారా పాప, పాప దగ్గరికి వెళ్దాం. ఏ పుట్టి చూడు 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 చూడు. ఏ నువ్వు కూడా ఎల్లో కలర్ వేసుకున్నావు, teddy bear dress, నాది కూడా ఎల్లో కలర్.
One eternity later. Eventually.
చూడు చూడు చూడు. దా వస్తావా నా దగ్గరికి? రా రా రా. తిరుగుదామా? సెకండ్ సెకండ్. జింకి చికి జింకి చికి జింకి చికి జింకి చికి దా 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 దా.
Meanwhile.
చూడు చూడు చూడు. Second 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 second. అయ్యయ్యయ్యో second. సరే సరే, సెకండ్ సెకండ్ సెకండ్. వెళ్ళొస్తా, ఇంకా మొత్తం తిరగాలి కదా. Bye bye. చూడండి చూడండి, వచ్చింది రే నా పాప. పాప వచ్చింది. లవ్ you love. రానంటూనే చిన్నదో చిన్నదో, రాముడు గుడికొచ్చే చిన్నదో చిన్నది, నాతో డాన్స్ చేసే చిన్నదో చిన్నది. తిరుగు తిరుగు, నేను కూడా తిరుగుతున్నాను. ఎలా పట్టు ఎలా పట్టు. డింకిచిక డింకిచిక డింకిచిక, డింకిచిక డింకిచిక డింకిచిక. అయ్యో సిగ్గేస్తుంది. సెకండ్ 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 కావాలా? తీసుకో తీసుకో తీసుకో. ఆ బెలూన్ ఇవ్వా నాకు, బెలూన్ బెలూన్. ఏ బెలూన్ ఇవ్వి? Balloon balloon balloon. I love you. Accept. Okay, thank you. అయ్యి బాబు సిగ్గేస్తున్నారు. 5 minutes chat గుంట ఫ్లాట్. సెట్టు సెట్టు నాకు పిల్ల సెట్టు, సెట్ సెట్టు నాకు పిల్ల సెట్టు. దా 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 మన చూడు చూడు. హాట్ హాట్ పెట్టు, హాట్ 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 పెట్టు. నువ్వు బాగున్నావు. ఏ పుట్టి చూడు చూడు చూడు. ఏ చూడు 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 చూడు, భయపడుతున్నావు దేనికి? చూడు, లవ్ పెట్టు, లవ్ you love you. చూడు చూడు, ఎలా పెట్టి చేతులు ఎలా పెట్టి గెంతులే. ఏ ఇలా పెట్టబ్బా. సరే సరే. ఏంట్రా బాబా మీరందరూ బుర్కాలు వేసుకొని నా వెనకాల పడ్డారు ఈరోజు. తీసుకో తీసుకో, భయపడుతున్నాడు ఏంటి? లడ్డు బాబులా ఉన్నావు ఏంట్రా లడ్డు బాబు.
क्या कर रहे तू, क्या कर रहे? हिंदी में बोल, तेलुगु नहीं वाला, तेलुगु नहीं मालूम, हिंदी हिंदी. ఓకే సెకండ్ करती. I love you Sheikh Alif Khan. అరే ఈడెవడరా అయ్యా, అరే బాబు తెచ్చి తేడాగా ఉన్నాడు రా బాబు, నా దగ్గరికి వచ్చి నన్ను హగ్ చేసుకున్నా. రండి రండి డాన్స్ చేద్దాం, రండి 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 రండి. ఈరోజే లాస్ట్, రేపు స్కూల్కి వెళ్ళిపోవాలిరా అయ్యా మనందరం. ఏ గోల్డ్ పాప వచ్చిందిరా. ఈ పాప ఏంటి ఇట్లా ఉంది, పొట్టి నాకన్నా పొట్టుకున్నావు నువ్వు, పొట్టుకున్నావు. చూసా మెగాస్టార్ స్టెప్, పొట్ట పెట్టి గుద్దితే పాల పళ్ళు పోతావు. జుంపు చిక్కు జుంపు చిక్కు జుంపు చిక్కు. దూరంగా ఉండు దూరంగా ఉండు. అయ్యా నాకు పాప సెట్. ఏ రా రా, ఏంట్రా మేనేజర్ అంగుజం ఎలా స్టెప్ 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 బాయ్, డాన్స్ డాన్స్. చూడు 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 ఇటు తిరుగు. ఓహో జుంపు చిక్కు జుంపు సెకండ్ రా. అయ్యో నాకు ఆల్రెడీ ఎవరున్నా మా పాప మాల్ చేసి సన్న జాజిలా చుట్టేసిందిరో, మల్లె తీగలా ముట్టేసిందిరో పొట్టిది, ఏ పొట్టిది. చూడు చూడు ఇది స్టెప్ మొత్తం మందలే పెట్టేసిందిరో, మొత్తం మొత్తికి పట్టేసిందిరో నాకు ఇది ఏ పుట్టిది. Love you love you. అయ్యో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అయ్యా. ఈ రోజు అదృష్టం బాగుంది. ఎవడైనా ఇవాళ అయిపోయాడు నా చేతిలో, గుద్దితే కొన్నవి అయిపోతారు అంతే. రోజు పొద్దునంతా ఆన్ చేసి వచ్చాను, అందుకనే ఎవరికొకరు చిత్తాలు పడిపోతున్నారు. దా దా దా. చూసారా స్టెప్లు మామూలుగా ఉండవు మరి మనతో పెట్టుకుంటే. పొట్టిది భలే ఉంది. చూడు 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 చూడు, బాగుంది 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 బాగుంది.
Women.
ఇది దగ్గరికి వెళ్దాం, ఎవడో చూస్తున్నాడు, జాతకం చెప్పించుకుందాం. ఏమిరా మామ ఖాళీ కూర్చున్నావు, నా జాతకం చెప్తావా? ఎంత చేతి చూడు, చెప్పు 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 ఎలా ఉంది? సరే సరే కూర్చుంటాను, నాకు జాతకం చెప్పు సరేనా? నా జాతకం ఎలా ఉంది 2025లో? ఏం బాగాలేదు వెళ్ళిపోలా. అయ్యి బాబు చిచ్చి. ఓ రా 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 రమ్మంటున్నా, యుద్ధంలోకి అయ్యి అంటున్నారా. డాన్స్ చేద్దాం. ఏంట్రా బాబు నాకన్నా నువ్వే బాగా ఊపుతున్నావు కదా పొట్ట, నువ్వు కూడా వేసుకుంటావా? Dance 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 dancing dancing butterfly butterfly where are you going dancing dancing.
నువ్వు రా బటర్ఫ్లై, బక్క బటర్. ఏ టెడ్డీ, నువ్వు కూడా టెడ్డీ వేసుకున్నావేంటి? టెడ్డీ టెడ్డీ టెడ్డీ, నువ్వు నేను టెడ్డీ. తిరుగు తిరుగు గిరగిరి, అటు కాదు ఇటు తిరిగే పాప. నన్ను తిప్పుతావా? వద్దురా బాబు, నాకు అసలు కళ్ళు తిరుగుతున్నాయి డాన్స్ చేసి వేసి తిప్పి తిప్పి తిప్పి. నర్సాపురం నర్సమ్మ మళ్ళీ వచ్చింది ఈ రెడ్ కలర్ పాప. I love you already propose చేసాను, యాక్సెప్ట్ చేసావు కదా. బెల్లుని పట్టుకుని వెళ్ళిపోతా, వేరే పాపకి ఇచ్చుకుంటా. వద్దా? సరే సరే, వద్దా వేరే వాళ్ళకి ఇచ్చుకుంటా. ఏ కావాలంట తీసుకో తీసుకో. అరే ఏంట్రా వెనకాల వచ్చేస్తున్నావు? డింకి చిక్క డింకి చిక్క చెక్క చెక్క. బాబాయ్ బాగుంది బాగుంది, చూసా మామూలు స్టైల్. ఈ కాలు నాదే, ఈ కాలు నాదే. సెకండ్ ఇచ్చుకో. బాబాయ్ పొట్టేంటయ్యా, నాకన్నా నీకే పెద్దగా ఉంది. సరే సరే వెళ్ళొస్తా, నా డార్లింగ్స్ వెయిటింగ్ అక్కడ. ఏంట్రా బాబు చేరలో కొరుగు ఉన్నారు, కూర్చున్నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కొంచెంసేపు. ఏంటి నన్ను చూసి భయపడుతున్నారు? ఏమో నాకు సిగ్గేస్తున్నారు. అయ్యా అయ్యి బాబోయ్, ఏంటి నన్ను చూసి భయపడుతున్నారు? సెకండ్ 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 రా సెకండ్. అమ్మ నాకు లవర్ ఉందమ్మ బాబు, నువ్వు వచ్చి మనం వెళ్ళిపోదాం. భీమవరం బుల్లెమ్మ నాతో వస్తావా? ఏ చూడు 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 చూడు. మీరు కూడా బాగున్నారు. వద్దులే నాకు ఆల్రెడీ లవర్ చూడు. అయ్యి బాబు ఎలా బాబు, నాటుగుంటల బ్యాచ్లో ఉన్నారు, సరిపోయారా. అమ్మా ఏం చేస్తున్నారు నాకేం అర్థం అవ్వట్లేదు. మీరు నాతో ఫోటో దిగుతున్నారు, నేను మీతో దిగుతున్నారా? మొత్తం నన్ను కప్పేశారు కదమ్మా బాబు. నేను ఎక్కడ కనపడుతున్నాను? కొంచెం గ్యాప్ ఇవ్వండి, నేను ముందుగానే వస్తాను. మొత్తం అందరూ బ్యాండ్ మేళంగా వెళ్తున్నారేంటి? డప్పులే డప్పులు. ఇదేంటి మళ్ళీ వచ్చింది? ఇందాక నన్ను చూసి సిగ్గుపడి పారిపోయింది కదా, చూసారా? సరే సరే ఉండు ఉండు. ఏం చేస్తారు చూద్దాం చూద్దాం. ఇందాక నేను రమ్మంటే రాలేదని ఇప్పుడు తిరుగుతున్నావు వచ్చి. తిరుగు తిరుగు చెప్తాను నీ పని. తిరుగు తిరుగు నువ్వు ఆగరా అయ్యా, ఒక్క సెకండ్ ఆగు చెప్తాను ఎలా పని ఏంటో చూద్దాం. ఇందా నేను రమ్మంటే రాలే, ఇప్పుడు తిరిగింది. సెకండ్ ఇది చెప్తా, సెకండ్ ఇవి ఇది చెయ్య, ఇది ఇది ఇది. బాబోయ్ చాలా భయంగా ఉంది. అయ్యి బాబు సిగ్గేస్తుంది, సరెంట్ షాక్ కొట్టింది బాబు. మన ఇద్దరు మగధీరాలో రామ్ చరణ్ కాజల్ అనుకుంటా. ఓకే ఓకే, నీ క్యాప్ ఇవ్వరా? మగధీరాలో క్యాప్ నేను పెట్టుకుంటాను. ఇవ్వరా బాబు ఒకసారి ఇచ్చేస్తాను, నాకేమొద్దు కానీ.
Few inches later. A few moments later.
ఎలా ఉంది? మామూలుగా ఉండదు మరి మనతోని. మగధీరలో రామ్ చరణ్ నేను. తీసుకో తీసుకోరా. వచ్చే వచ్చే.
వచ్చే మన ఇద్దరం గత జన్మలో ఇద్దరం Lovers, వెళ్ళిపోదాం.
One eternity later.
వచ్చే వచ్చి నేనే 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 నచ్చావురా వచ్చేయరా.
Eventually.
టింగ్ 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 టింగ్.
Meanwhile.
రా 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 రా, నిన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోనమ్మా బాబు. అటువైపు అలాగెళ్ళి ఆ బుద్ధుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి తిరిగేసి వచ్చాను, సరేనా? వద్దా? ఎందుకు అంత సిగ్గుపడిపోతున్నావు? ఓకే, డ్యాన్స్ చూడు స్టెప్ మైకేల్ జాక్సన్. పాట గుర్తుందా? మనం మర్చిపోయాం. పంచదార బొమ్మ బొమ్మ మన ఇద్దరం డ్యాన్స్ చేసాం కదమ్మా. ఏంటమ్మా మర్చిపోయావా? సరే సరే వెళ్ళొస్తా. అయ్యి బాబోయ్ జలకిచ్చాడు రే బుడ్డోడు. ఇప్పుడు వేస్తాను చూడండి స్టెప్పులు, మామూలుగా ఉన్న మన వేసే స్టెప్పులు. ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, నించుంటే ఒకసారి, కూర్చుంటే ఒకసారి, నేను కామెడీ చేస్తుంటే ఒకసారి. నువ్వు సబ్స్క్రైబ్ బటన్ నొక్కినప్పుడు, వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసినప్పుడు, నేను కామెడీ చేస్తున్నప్పుడు మొత్తంగా ఒకసారి సబ్స్క్రైబ్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఓకే ఓకే, మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పైన దూకేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.